అద్భుతమైన రుచితో సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి గోకరకాయ పప్పుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత బాగుంటుందో చెప్పలేను, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. బాణలు పెట్టేసుకుని దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చాబచ్చా దంచుకుని వెల్లుల్లి ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి ముక్కలు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు, కరివేపాకు వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకుంటామండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. అదేవిధంగా స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక మూడు నుంచి నాలుగు యాడ్ చేసుకుని గోకరకాయ ముక్కలు ఉడకబెట్టుకుని దాని నుంచి పీచు తీసుకుని ఈ విధంగా చేసుకుని పెట్టుకుంటామంటే అది యాడ్ చేసేసుకుంటాం ఒక కప్పుడు. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని ఇదంతా కలిసేలాగా మంచిగా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తామండి. కొంచెం ఫ్రై అవనిస్తాం అనమాట. ఈ లోపు నేను ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని పెట్టేసుకున్నానండి. మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. అదేవిధంగా మిక్సీ జార్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఆ పప్పునంతటిని తొలుపుకుని ఆ వాటర్ కూడా ఇక్కడ యాడ్ చేసాను. లోపు ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ చింతపండు జ్యూస్ కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. పులుపు మరీ ఎక్కువ పట్టదండి, సమానంగా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఈ పప్పుచారుకి. ఇంకా చింతపండు రసం యాడ్ చేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక గుప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్ని కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా మసలనిస్తామన్నమాట. అసలు అది మరుగుతూ ఉంటేనే ఒక మంచి సువాసన వస్తూ సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. డెఫినెట్ గా మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది. గోకరకాయ తోటి మనం రకరకాల రెసిపీస్ చేసుకుంటాము, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన సాంబార్ అయితే మరిగిపోయింది, సర్వింగ్ డిష్లోకి తీసానండి. వేడి వేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకొని సైడ్ మనము ఏదన్నా ఫ్రైస్ కానీ లేదన్నా వడియాలు, అప్పడాలు ఇలాంటివి వేపించుకుని కానీ తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. వీడియోని చూస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఎంతో మందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. ఇంకా నేను ఇక్కడ వేడి వేడి అన్నంలో గోకరకాయ పప్పుచారుని వేసుకుని ఎంజాయ్ చేస్తున్నానండి. ఇంకా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.